హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ముక్కోటి దేవతలకి పూజ చేయాలన్నా ముందుగా మన మూషిక వాహనుడికే పూజ చేయాలి. అలాంటి మనందరికీ ఇష్టమైన విఘ్నేశ్వరుడి పుట్టినరోజు రానే వచ్చేస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే విగ్రహం ఏదైనా సరే మనం పూజించేది మాత్రం ఆ వినాయకుడినే అనే విషయం మాత్రం మనం మర్చిపోకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఆ బొజ్జ గణేషుని పూజించడానికి మనకు కావాల్సింది భారీ భారీ విగ్రహాలు కాదు, కొంచెం భక్తి ఉంటే చాలు అని నా ఉద్దేశం, అంతే. దీన్ని వేరే ఉద్దేశంగా అనుకోకండి. అది వదిలేసి ఆ విగ్రహం బాలేదు, ఈ విగ్రహం బాలేదని వంకలు పెడతారు. విగ్రహం ఎలా ఉన్నా సరే ఆ ఏకదంతుడికి మనం చేసే అలంకరణను బట్టే ఆ విగ్రహానికి అందం వస్తుంది. వినాయక చవితి అంటే మీకు గుర్తొచ్చే విషయం ఏంటో కామెంట్ చేయండి. ఇంకా ఈ పండక్కి మీరు మన గౌరీ తనయుడికి ఘనంగా పూజలు చేసి బాగా ప్రసాదాలు పెట్టి మీరు కూడా ప్రసాదం బాగా తిని మంచిగా ఎంజాయ్ చేయండి. ఇంకా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you for watching. Bye bye.